ప్రధాని మోదీ హయాంలో రక్షణ రంగంలో మహిళల పాత్ర పెరిగిందని, అలాగే దేశ రక్షణలో మహిళలు ముందంజలో ఉన్నారని పెద్దపల్లి జిల్లా మహిళలు తమ అభిప్రాయాలను దూరదర్శన్తో పంచుకున్నారు. ప్రభుత్వం మహిళా అభ్యున్నతికి పాటుపడుతోందని తెలిపారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మహిళల అభ్యున్నతికి అనేక కార్యక్రమాలు చేపట్టారని, తద్వారా తమ జీవితాలు అభివృద్ధి పథంలో సాగుతున్నాయని సంతోషం వ్యక్తం చేశారు.
మనకు ఇప్పుడు దేశ రక్షణ రంగంలో ఒకప్పుడు మగవాళ్ళు మాత్రమే నేతృత్వం వహించేవాళ్ళు. కానీ కాలం మారుతుంది కాబట్టి మారుతున్న కాలానికి అనుగుణంగా మహిళలు ఏదింట్లోనూ తక్కువ కాదు అని నిరూపించుకోవడానికి నిదర్శనంగా ప్రతి దాంట్లో కూడా ఉమెన్ ఎంపవర్మెంట్ అనేది చాలా ఎక్కువగా ఉంది. అదేవిధంగా దేశ రక్షణ రంగంలో కూడా ఇప్పుడు దూసుకుపోతున్న వాళ్ళు ఎక్కువ శాతం మహిళలే ఉన్నారని గర్వంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో జరిగిన పహల్గాంలో ఆపరేషన్ సింధూర్లో నేతృత్వం వహించిన వారిలో ముగ్గురు కూడా, త్రివిధ దళాలలో కూడా ముగ్గురు మహిళలే అని మనం గర్వంగా చెప్పుకోవచ్చు. ఇంతే కాకుండా చాలా వాటిలో కూడా మన మహిళలు అన్ని రంగాల్లో ముందుకు దూసుకెళ్తున్నారు.
పెద్దలు గౌరవనీయులు నరేంద్ర మోడీ గారు ప్రధాని అయిన తర్వాత మహిళల యొక్క అభివృద్ధి కోసం ఎన్నో రకాల నూతన సంస్కరణల్ని తీసుకొచ్చినటువంటి విషయం ప్రజలందరికీ కూడా తెలుసు. బేటీ బచావో బేటీ పడావో, ఆడపిల్లల్ని కాపాడాలి, రక్షించాలి, వారు ఎదగడానికి కృషి చేయాలనేటువంటి ఒక నినాదంతో ఇవాళ ఇప్పటి వరకు కూడా ఎన్నో రకాల మహిళల ఎదుగుదల కోసం కృషి చేస్తున్నది.